అరువదియవ సర్గము. విశ్వామిత్రుడు త్రిశంకువును స్వర్గమునకు పంపుట, ఇంద్రాదులు అతనిని స్వర్గమున ప్రవేశింపనీయక త్రోసివేయుట, విశ్వామిత్రుడు త్రిశంకువు కొరకు మరియొక స్వర్గమును సృష్టించి అందు అతనిని నిలుపుట. మహాతేజస్వియగు విశ్వామిత్రుడు వశిష్ఠపుత్రులను మహోదయుని తన తపోబలముచే దెబ్బతీసిన పిమ్మట ఋషులందరును వినుచుండగా ఇట్లునుడివెను. త్రిశంకువు అను పేరుతో సుప్రసిద్ధుడైన ఇతడు ఇక్ష్వాకు వంశజుడు, ధార్మికుడు, దానశీలుడు. పూర్వము క్షత్రియ రూపమున ఉన్నవాడు. ప్రస్తుతము శాపకారణముగా చండాల రూపమును పొందియున్నవాడు. అట్టి ఇతడు సశరీరముగా స్వర్గమునకు జేరి దానిని వశపరచుకునవలయునను కోరికతో నన్ను ఆశ్రయించెను. యజ్ఞప్రభావమున ఇతడు తన ఈ శరీరముతోడనే స్వర్గమునకు చేరినట్లుగా మనము ఒక క్రతువును నిర్వహింపవలెను. అచ్చట చేరియున్న ధర్మజ్ఞులైన ఋషులందరునూ విశ్వామిత్రుని మాటలను విని తమలో తాము ఇట్లు అనుకొనిరి. కుశికవంశజుడైన ఈ విశ్వామిత్రముని ముక్కోపి. ఆయన చెప్పినట్లుగానే చేయుదము, వెనుకాడవలదు. పూజ్యుడైన ఆ మహర్షి నిప్పువంటివాడు. ఆయనకు కోపము వచ్చినచో శపింపగలడు. అందువలన యజ్ఞమును నిర్వహింతము. విశ్వామిత్రుని తేజ ప్రభావమున ఇక్ష్వాకు వంశమువాడైన ఈ త్రిశంకువు సశరీరుడై స్వర్గమునకు చేరినట్లు క్రతువును నడుపుదము. అందరును తమ తమ పనులను ప్రారంభించుదురుగాక. మహర్షులందరునూ తమలో తాము ఇట్లనుకుని తమ తమ పనులను చేయసాగిరి. మహాతేజస్వియగు విశ్వామిత్రుడును ఆ క్రతువునకు యాజకత్వమును వహించెను. వేదమంత్రములను బాగుగా నేర్చిన ఋత్విజులు క్రమముగా మంత్రయుక్తముగా కల్పోక్త ప్రకారము విద్యుక్తములైన సమస్త కర్మలను ఆచరించిరి. అంతట మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు చాలా కాలము మంత్రములను ఆవృత్తి చేయుచు యజ్ఞహవిర్భాగములను స్వీకరించుటకై సకల దేవతలను ఆవాహనము చేసెను. కాని అప్పుడు ఆహూతులైన దేవతలెవరునూ హవిర్భాగములకై రారేరి. అంతట విశ్వామిత్ర మహాముని కోపముతో ఊగిపోవుచు స్రువమును పైకెత్తి దేవతలు రానందులకు మండిపడుచు త్రిశంకువుతో ఇట్లునుడివెను. ఓ నరేంద్ర, నా తీవ్రతపశ్శక్తిని చూడుము. ఇదిగో నా తపః ప్రభావమున సశరీరముగా నిన్ను స్వర్గమునకు పంపెదను. ఓ రాజా, దుర్లభమైన స్వర్గమును సశరీరుడవై చేరుము. రాజా, నేను పెక్కు కష్టముల కోర్చి సంపాదించిన తపఃఫలము ఏ మాత్రము ఉన్నను తత్రుభావమున నీవు సశరీరముగా స్వర్గమును పొందగలవు. ఓ రామ! ఆ మహర్షి అట్లు పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడి మునులందరును చూచుచుండగా స్వర్గమునకు వెళ్ళెను. స్వర్గలోకమునకు వచ్చిన త్రిశంకువును జూచి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇట్లు వచించెను. ఓ త్రిశంకు, మరలిపోము. మూర్ఖుడా, నీవు గురువుచే శపింపబడితివి కనుక స్వర్గవాసమునకు అనర్హుడవు. తలక్రిందులుగా భూమిపై పడిపోము.
దేవేంద్రుడు ఇట్లు తన స్వర్గ ప్రవేశమును నిరోధింపగా త్రిశంకువు రక్షింపుము రక్షింపుము అని తపోధనుడైన విశ్వామిత్రునకు మొరపెట్టుకునుచు దివినుండి భువికి పడిపోవుచుండెను. అంతట దైన్యముతో తనకు మొరపెట్టుకునుచున్న త్రిశంకువచనములను విని కౌశికుడు మిక్కిలి క్రుద్ధుడై ఆగుము ఆగుము అని అతనితో పలికెను. పిమ్మట తేజస్వి అయిన విశ్వామిత్రుడు తన చుట్టూను ఋషులు చేరియుండగా మరియొక సృష్టికర్తయ అనునట్లు దక్షిణ మార్గముననుండునట్లుగా మరియొక సప్తర్షి మండలమును సృజించెను. మహాయశస్వియు మునులచే పరివృతుడును అయిన విశ్వామిత్రుడు క్రోధావేశపూరితుడై దక్షిణ దిశేందు మరియొక సప్తవింశతి నక్షత్రమండలమును ఏర్పరచెను. ఆ విధముగా నక్షత్రమండలమును సృజించిన పిమ్మట క్రోధాతిరేకముతో బుద్ధివైపరీత్యమునకు లోనైన విశ్వామిత్రుడు నేను సృష్టించిన ఈ స్వర్గమునకు మరియొక ఇంద్రుని సృజించెదను, లేదా ఆ స్వర్గమును ఇంద్రరహితముగా చేసెదను అని పలుకుచూ క్రోధోద్రేకముతో ఇతర దేవతలను సృష్టించుటకు పూనుకొనెను. ఈ కృత్రిమ స్వర్గమున త్రిశంకువే ఇంద్రుడు, ఆతని పరివారమే అనుచరులే దేవతలు. అప్పుడు సమస్తృషులు సురాసురులు సంభ్రమాశ్చర్యములకు లోనై మహాత్ముడగు విశ్వామిత్రుని శాంతపరచుచూ ఇట్లు నుడివిరి. ఓ తపోధన మహానుభావ, ఈ త్రిశంకు ప్రభువు గురువుచే శపింపబడెను కనుక ఇతడు సశరీరముగా స్వర్గమును చేరుటకు అనర్హుడు. ఆ దేవతల మాటలను విన్న పిమ్మట విశ్వామిత్ర మహాముని వారితో ఒక ముఖ్య విషయమును ప్రస్తావించెను. ఓ దేవతలారా, మీకు శుభమగుగాక. ఈ త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గమునకు పంపెదనని ప్రతిజ్ఞ చేసియుంటిని. ప్రతిజ్ఞాభంగమునకు ఒడికట్టజాలను. ప్రస్తుతము ఈ త్రిశంకువు సశరీరుడైన అంతరిక్ష ప్రదేశమే ఆయనకు శాశ్వత స్వర్గమగుగాక. నేను సృష్టించిన నక్షత్రములన్నీయును స్థిరముగానుండును. లోకములు అన్నీయును నిలిచియున్నంతవరకు నేను సృజించిన వస్తువులన్నీయును శాశ్వతముగానుండును. అందులకు సమస్త దేవతలను అనుమతింతురుగాక. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా దేవతలు ఆ మునితో ఈ విధముగా నుడివిరి. ఓ మునివర, అట్లే కానిండు, నీకు శుభమగుగాక. మీరు సృష్టించిన ఈ నక్షత్రములన్నీయును ఆకాశమున జ్యోతిశ్చక్రమునకు వెలుపల అంతటను ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్య ప్రకాశించుచు దేవతలతో సమానుడై గురువునకు ఉనర్చిన అపచార ఫలితముగా త్రిశంకువు అధోముఖుడై యుండుగాక. నక్షత్రములు ధ్రువుని అనుసరించినట్లుగా మీచే సృజింపబడిన ఈ నక్షత్రములు స్వర్గమును పొంది కృతార్థుడై ఖ్యాతి వహించిన ఈ నరేంద్రుని అనుసరించును. పిమ్మట సమస్త దేవతలను అచటనున్న ఋషులను మహాత్ముడైన విశ్వామిత్రుని ప్రస్తుతించిరి. అంతటా ఆ తేజస్వి మంచిది, సరే అని దేవతలతో నుడివెను. ఓ రామ, విశ్వామిత్రుని యాజమాన్యమున యజ్ఞము పరిసమాప్తమయ్యెను. అనంతరము మహాత్ములైన దేవతలను తపోధనులైన మునులను తమ తమ స్థానములకు బయలుదేరిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 60వ సర్గము సమాప్తమ.